అలాగే ఈ సంవత్సరంలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి తెలియజేయండి అమ్మా.
ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం తీసుకుంటే 5 5 1 5 రాజపూజ్యం, అవమానం ఇవన్నీ.
ఓకే.
ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆకస్మికంగా కనబడిన శత్రు మేదాకా లాస్ట్ ఇయర్ నుంచి నడుస్తున్న సమయాన్ని తీసుకుంటే అనుకోని శత్రుత్వాలు, తెలియని వ్యక్తులు, శత్రు రోగ రుణాలు ఇలాంటివి, అంటే ఆ రకమైన వాటి వల్ల వీళ్ళు కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ వృత్తిలో కానీ లేకపోతే ఎక్కడైనా సరే ఇబ్బందులు ఎదుర్కొంటూ వాళ్ళు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ వచ్చింది. దానివల్ల వృత్తిపరమైన విషయాల్లో ఇబ్బందులు పడడం అనేది మేజర్గా జరుగుతుంది.
ఓకే.
వృత్తి విషయంలో కొంత అసంతృప్తి అనేది ఏర్పడడం, అలాగే దాంతోపాటు వృత్తి స్థానంలో కొంత గౌరవాలు తగ్గే అవకాశాలు లాంటివి ఏర్పడడం అనేది, అలాగే ఖర్చులు అనేవి ఏర్పడ్డా కూడా అది వీలైనంత వరకు ఆ ఖర్చుల్ని పుణ్య కార్యక్రమాల మీద, పుణ్య ప్రదేశాలను సందర్శించడం మీద, లేకపోతే ఏదైనా జపతపాలు లాంటివి చేసుకోవడంతో దాన్ని అధిగమించుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు కూడా అయ్యాయి. అలాగే మాటల్లో స్వార్థాన్ని పసిగట్టి వ్యక్తులు దూరంగా జరిగే అవకాశం అనేది జరిగింది వీళ్ళ విషయంలో. కానీ ఎప్పుడైతే ఇప్పుడు ఈ యొక్క గురుడు రాశి మార్పు జరుగుతుందో ఈ యొక్క మే నుంచి రాగల సంవత్సరం అంతా కూడాను వీళ్ళకి తప్పనిసరిగా సంఘంలో ఒక రకమైన గుర్తింపు, గౌరవం, అలాగే సాంఘిక సంబంధాలు బలపడడం, మైత్రి బంధాలు అనుకూలంగా ఉండడం, అలాగే దీంతో పాటుగా మంచిగా ప్రయాణాలు లాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, రావాల్సిన లాభాల విషయంలో కొంత ఇబ్బందికరంగా ఉన్నా, లేట్ అవుతున్నా మొత్తానికి దాన్ని సాధించుకునే ప్రయత్నాలు ఎలాగోలా చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, కానీ ఇతరులు మనకి ఇవ్వవలసిన వాళ్ళు ఇస్తారు అన్న నమ్మకంతో మనం ప్రణాళికలు పెట్టుకుంటూ ముందుకెట్టే ఇబ్బందులు పడతారు.
ఓకే.
కాబట్టి మీకుగా మీరు ముందుగానే కొంత అమౌంట్ని రెడీ చేసుకుని ఇతరుల మీదే ఆధారపడకుండా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఒకటి కనబడుతుంది. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి ఈ సంవత్సరం ఈ యొక్క వృత్తికి సంబంధించిన విషయాల్లోనూ, అంటే వాళ్ళ గృహానికి సంబంధించిన విషయాలు, వ్యక్తిగతమైన విషయాలు, వృత్తి, ఈ మూడు ట్రయాంగిల్ అంటే వాళ్ళు, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ వృత్తి, వృత్తి గృహం, ఈ రెండిటి మధ్య కూడా వీళ్ళు కొంత స్వతంత్రత అనేది తగ్గుతుంది. అంటే వీటి మధ్య వాళ్ళు ఎటు డెసిషన్ తీసుకోలేక ఎలా వెళ్ళాలి అన్న విషయంలో కొంత ఘర్షణ అనేది ఒకటి ఎదురవుతుంది. అలాగే గృహ వాహనాలకు సంబంధించిన విషయాల్లో పెట్టుబడుల కోసం చాలా ఆలోచనలు అనేవి అధికంగా చేస్తారు.
ఓకే.
మంచి స్నేహ సంబంధాలు లాంటి వీళ్ళకి ఎదురవుతాయి. కానీ ఎప్పుడైతే వీళ్ళకి అర్ధాష్టమ శని అనేది బిగినైంది వీళ్ళకి, ముఖ్యంగా ఇది వీళ్ళకి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల గృహ వాహన విషయాల్లో, కుటుంబంలో మనశ్శాంతి విషయంలోనూ, కుటుంబ సభ్యులతో అనుబంధాల విషయంలోనూ, ప్రతి విషయంలోనూ కూడా కొంత ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది. అంటే అంత ఈజీగా కాకుండా అది కొంత ఇబ్బందికరంగానే అవుతూ ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఉన్నప్పటికీ కూడా లోన్తోనైనా సరే ఒక గృహాన్ని నిర్మించుకోవడానికి ప్రయత్నాలు చేయడం అనేది, ఒక వాహనాన్ని మారిస్తే ఎలా ఉంటుందనే ప్రయత్నాలు చేయడం అనేది వీటికి ఆస్కారం. అలాగే వృత్తిపరంగా కూడా శ్రమతో ఏదో రకంగా ఒక జాబ్ కొట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. అది కూడా కొంతవరకు అనుకూలంగానే ఉంది.
ఓకే.
కానీ వ్యక్తిగతంగా మాత్రం ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవాలి.
ఏదైనా సరే అవి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. కాబట్టి దాని ప్రకారం వాళ్ళు ముందుకు వెళ్ళినట్లయితే అదొకటి అనుకూలంగా ఉంటుంది. కానీ రాహుకేతుల విషయం తీసుకునేటప్పటికి మాత్రం వాళ్ళు కూడా మేదాకా ముఖ్యంగా ఈ యొక్క వాహనాలు నడిపేటప్పుడు కానీ వాహనాలు కొనేటప్పుడు కానీ చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తర్వాత మే తర్వాత నుంచి వీళ్ళకి చాలా బలం పెరుగుతుంది. మెంటల్గా ఏ విషయానైనా చేయగలను సామర్థ్యం పెరుగుతుంది, పోటీతత్వం పెరుగుతుంది, వ్యక్తుల సహకారం బాగుంటుంది. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో చాలా చక్కగా దూసుకుపోవడానికి ధైర్య సాహసాలు ఏర్పడతాయి. దగ్గర ప్రయాణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. దూర ప్రయాణాల మీద ఇష్టం కలగదు. వైరాగ్య ఆలోచనలు, కొంత డిప్రెసివ్గా ఆలోచించి వాళ్ళకి వాళ్ళే ఇదవుతారు. ఇప్పుడు దాని నుంచి దూరంగా ఉండాలి. ముఖ్యంగా దీనికి సంబంధించిన పరిహారాల్లో వీళ్ళు గణేశుడికి చేసుకోవాలి, దుర్గాదేవికి చేసుకోవాలి. శ్రీ దుర్గా నమః చేసుకోవడం ఒకటి, అలాగే శ్రీ గణేశాయ నమః ఇవి చేసుకోవడం బట్టి ఏమవుతుందంటే ఆ నామస్మరణ అనేది దాని మీద మనం దృష్టి పెట్టి, అంటే పరిహారాలు అనేవి కూడా ఎలా ఉంటాయంటే అన్నారు కదా ఆ శ్లోకం నేను చేసేస్తాను కాదు, ఆ శ్లోకంలో నువ్వు మమైక్యమయ్యి చేసే విధంగా నువ్వు చేస్తే దానికి రిజల్ట్ కూడా అలాగే.
అవునమ్మా. మయి ఓకే అమ్మ. ఓకే అమ్మ, ధనుసు రాశి వారి ఫలితాలు, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలమ్మా.